అందరికీ నమస్కారం అండి. నేను మీ KMR videosని. ఈ వీడియో ఏంటంటేనండి, వచ్చేది మనకి మనల్ని పాలించేవారు ఎవరు అనేసి అంటే ఓట్ల ఎలక్షన్ అనమాట అండి. ఎవరైనా సరేనండి, మీరు వేసి ఓటు హక్కు చాలా విలువైన అన్నమాట అండి. మీరు వేసి ప్రతి ఒక్క ఓటు కూడానే చాలా పవిత్రమైన ఓటు అండి. ఆ ఓటు హక్కు మీకు నచ్చిన వారికి వేయండి. ఆ పార్టీ ఈ పార్టీ అన్నది కాదండి. మీరు ఏ పార్టీ చేద్దామన్నా కానీ మనకి ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుందో ఆలోచించుకుని మట్టుకి ప్రతి ఒక్కరూ ఈ ఓటు హక్కు మట్టుకి మీరు వేయండి. అంతేగానండి వాళ్ళు డబ్బులు ఇచ్చారు వీళ్ళు డబ్బులు ఇచ్చారు అన్నది కాదండి. డబ్బులు ఇస్తే తీసుకోండి, తప్పు కాదండి. ఇచ్చేటప్పుడు తీసుకోండి, అంతే. అడిగి తీసుకోకండి. ఎందుకంటేనండి అడిగి తీసుకునే హక్కు మనకు లేదు. అడిగి తీసుకుంటే రేపు పొద్దున వాళ్ళ బానిసలు అండి. వాళ్ళు ఇచ్చేటప్పుడు ముందుగా మీరేం చెప్తారు, ఏమండి వద్దనండి. ఇచ్చేటప్పుడు తీసుకోండి, రేపు పొద్దున మనం ప్రశ్నించే హక్కు, ఎందుకంటే మేము అడగలేదు, మీరు ఇచ్చారు, మేము తీసుకున్నాం అని చెప్పడానికి. ఎందుకంటేనండి ప్రతి ఏసీ ఓటు మన జీవితాలు నిలబడాలండి. ఏమండి దాని గురించి ఒక వీడియో చేశాను అన్నమాట అండి. ఉంటాండి KMR videos. ఈ వీడియో ఒక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. KMR videos.